మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగవ వచనము. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన బాధను చూసి దేవుడు తృణీకరించాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు. మనం ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా జవాబిచ్చే దేవుడే అంటున్నాడు. ప్రతిఫలము దేవుడు దయచేస్తాడు. ప్రతిదినం దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. మనం ఎన్నడూ కూడా దేవుడు మరవడు, విడువడు, ఎన్నడూ కూడా ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. దేవుని తట్టు మనం చూసేవారిగా ఉండాలి. దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. లేవనెత్తుతాడు, అభివృద్ధి పరిచే దేవుడే అంటున్నాడు, దీవిస్తాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడు అంటున్నాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన అక్కర్లన్నీ కూడా దేవుడు తీర్చే దేవుడే అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు. సమృద్ధిని దేవుడు మనకు దయచేస్తాడు. సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడే అంటున్నాడు. అద్భుత కళ ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలైన తండ్రి, మా బాధను చూచి ప్రభా నాయన, అయ్యా నీకు స్తోత్రాన్ని తృణీకరించేవాడు కాదు ప్రభా నాయన. అయ్యా నువ్వు తండ్రి మా బాధల సమస్యలను కూడా తొలగించే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు. మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన. అయ్యా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు నాయన. అయ్యా మేము మొరపెట్టినప్పుడు ప్రభా తండ్రి మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు నాయన. అయా ప్రార్థనకు ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మా కన్నులు తుడిచే దేవుడు, మమ్మల్ని ఓదార్చే దేవుడు తండ్రి. అయా ఆదరించేవాడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా. మా జీవితాలు అద్భుత కళ ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నాయన. అయా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడవు నాయన. అన్ని విషయాలు అభివృద్ధి పరిచే దేవుడు, ఆశ్రయించే దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మళ్ళీ పోషించేవాడు తండ్రి, ప్రతి అక్కరాలు తీర్చే దేవుడు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు అయ్యా. మేము నిన్ను ఆశ్రయించాలి అయ్యా, నీ మీద ఆధారపడాలి అయ్యా నా తండ్రి. నీకు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు చేసిన మేలును బట్టి నువ్వు స్తుతించేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధల సమస్యలన్నీ తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించడానికి స్తోత్రాలు ప్రభా. తన యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడర్తిగా మనకున్న బాధను తొలగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.